తాజా అంశాన్ని చూస్తున్నాం. రైతు భరోసా నిధుల విడుదలపై ఎన్నికల సంఘం ఆంక్షలు విధించింది. లోక్‌సభ ఎన్నికల పోలింగ్ తర్వాతే నిధులు విడుదల చేయాలని ఈసీ స్పష్టం చేసింది. ఈసీ ఆదేశాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, రైతు భరోసా నిధుల విడుదలపై ఈసీ తాజా ఆదేశాలేంటి?
రైతు భరోసా నిధులకు సంబంధించి గతంలోనే ఐదు ఎకరాల లోపు జమ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల తొమ్మిదవ తేదీలోపు మిగతా రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల బహిరంగ సభలో చెప్తూ వచ్చారు. దీనిపై హెచ్ వేణుకుమార్ వేణుకుమార్ అనే ఎన్ వేణుకుమార్ అనే వ్యక్తి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఇలా నేరుగా రైతుల ఖాతాలో డబ్బు జమ చేయడం ప్రస్తుతం ఎన్నికల ప్రవర్తన నియమాలు ఉన్న తరుణంలో అది ఎన్నికల నిబంధనకు విరుద్ధం అవుతుందని ఆయన ఫిర్యాదు చేశారు. దానిపై కేంద్ర ఎన్నికల సంఘం విచారణ జరిపి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రవర్తన నియమాలను ఉల్లంఘించారని పేర్కొంది. గతంలోనూ శాసనసభ ఎన్నికల సమయంలో అప్పటి ఆర్థిక మంత్రి హరీష్ రావు కూడా ఇదే తరహాలో వ్యాఖ్యలు చేశారని, అప్పుడు కూడా రైతు బంధు నిధుల చెల్లింపును ఆపివేసినట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. దాన్ని కొనసాగిస్తున్న ఇప్పుడు కూడా లోక్‌సభ ఎన్నికల వరకు రైతు బంధు రైతు భరోసా నిధుల చెల్లింపులు చేయవద్దని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. దీనికి సంబంధించి ఇవాళ సాయంకాలం లోపు నివేదిక ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. అనుదీప్.
ధన్యవాదాలు రఘువర్ధన్.